ఎవరన్నా ఇద్దరు మాట్లాడుకుంటే చిన్నగా మాట్లాడరా గోడలకు చెవులుంటాయి అనేటిది పెద్దోళ్ళు. కానీ ఇప్పుడు ఏం మాట్లాడినా మాట్లాడు ఒడవక ముందే పది మందిలో తిరగబట్టే మాట్లాడిన ముచ్చట్లన్నీ. గదంతా సెల్ ఫోన్ పుణ్యమే మరి. ఎక్కడో ఉండి ఇంకెక్కడనో ఉన్నోళ్ళతోని ముచ్చట్లు పెట్టుకుంటారు ఫోన్లా. ఆగో అట్లా సాటుకు మాటుకు మాట్లాడుకున్న ముచ్చట్లు కూడా సీక్రెట్గా ఈయన టెక్నాలజీ వచ్చింది ఇప్పుడు. ఆగో గా టెక్నాలజీ చేయబట్టే గిదంతా లొల్లి మరి.
మొన్న బావా ఇయ్యాల బామార్ది ఫోన్ ట్యాపింగ్ కేసులో కార్ పార్టీ వాళ్ళను ఒకరి తర్వాత ఒకరిని పిలుస్తున్నారు, క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడుగుతున్నారు సిట్ అధికారులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు రావాలని నోటీసులు పంపిస్తే సీదా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు వచ్చిండు కార్ పార్టీ ముఖ్య లీడరు రామన్న. ఆయన వెనకంగానే కార్ పార్టీ కార్యకర్తలు లీడర్లు గుంపు గుంపు వచ్చిర్రు. కానీ ఎవరిని లోపలికి రానిచ్చింది అయితే లేదు, ఒక్కనే లోపలికి పంపించిర్రు పోలీసు వాళ్ళు. తదిమూలంతా బయటనే.
విచారణ అంటూ డ్రామాలాడుతూ మరోవైపు కట్టుకథలతో మీడియా ట్రయల్స్ నడపడం అనేటువంటిది రేవంత్ రెడ్డి పిరికితనానికి నిదర్శనం. చేతగానోడు చేస్తాడు ఇట్లాంటి పనులు. దమ్ము ఉంటే, అందుకే నేను ఆ రోజు బయటకు వచ్చి చెప్పిన, ధైర్యం ఉంటే వీడియోలు బయట పెట్టు యథావిధిగా అన్న. లీకులతో కాలక్షేపం మానేసి దమ్ముంటే ప్రజలకిచ్చిన ఆరు గ్యారంటీలు నేను చార్ సో బీస్ హామీలు అమలు చేయి ఫస్ట్. ఈ లీకులతో ఎంతకాలం నడుపుతావు గవర్నమెంట్ను?
ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక్కొక్కరిని విచారణ చేస్తుండే కదా, అట్టియాల కేటీఆర్ సార్ వంతు వచ్చింది అన్నట్టు. చల్ ఇదంతా కావాలని చేస్తున్నారు, మేము చేసిన తప్పేం లేదు, తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడేదేం లేదు అనుకొచ్చిండు హరీష్ అన్న. మరి లోపల వాళ్ళు ఏం అడిగిరో ఈయన ఏం చెప్పిండో గాని బయటికి వచ్చినాక గీ మాట చెప్పిండు రామన్న.
అసమర్థ పాలన, పరిపాలన వైఫల్యాల నుండి ప్రజల దృష్టి మరల్చడానికి ఒకటి తర్వాత ఒకటి ఏవైతే కొన్ని కాలక్షేప కథా చిత్రాలు నడుపుతా ఉన్నారో, ఒక ధారావాహికగా మాదిరిగా ఏదైతే నడుపుతున్నారో, ఒక సీరియల్ లాగా ఏదైతే నడుపుతున్నారో అదే పరంపరలో అడిగిన ప్రశ్ననే అడుగుడు, మళ్ళా మళ్ళీ అడుగుడు, ఒక మూడు వందల పేర్లు చదువుడు, ఈయన తెలుసా, ఈయన తెలుసా, ఈయన తెలుసా, ఫలానా ఆయన తెలుసా, దాంతోనే రెండు మూడు గంటలు టైంపాస్ చేసుడు తప్ప అక్కడ విషయం ఏమీ లేదు.
ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేసిర్రు, ఎవరు చేసిర్రు, ట్యాపింగ్కు నీకున్న సంబంధం ఏముంది, ఆఫీసర్లతో నువ్వు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, అసలు మీ గవర్నమెంట్లో ఏం నడిచిందని ఒంటెల కమానం లోపల కూర్చోబెట్టి క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసిర్రట రామన్నకు. లోపల ఆఫీసర్ల విచారణ నడుస్తుంటే బయట బీఆర్ఎస్ లీడర్లది ఒక లొల్లి కాదు, మా సార్లు ఎట్లా పిలుస్తారని. ఇదిట్ట నడుస్తుంటే ఇటు షై పార్టీ లీడర్లు అంటున్న మాటలు గిట్లున్నాయి.
ఏదైతే సిట్ ఇన్వెస్టిగేషన్ చేసే అధికారులని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేసిర్రు అంటే ఎవిడెన్సెస్ని ట్యాంపర్ చేసి అధికారులని భయభ్రాంతులకు గురి చేసి ఈ కేసులోకి వెళ్ళి బయటపడదామని ఒక ఉద్దేశంతో కేటీఆర్ హరీష్ రావు గారు చేసిన స్టేట్మెంట్స్ ఏదైతే చాలా బాధాకరం, అది చట్ట విరుద్ధము.
ఇదే కేసులో నలుగురు ఐదుగురు పోలీసు వాళ్ళను విచారణ చేసింది, లీడర్ల సాక్ష్యాలను తీసుకుంది సిట్టు. మరి చూడాలే రేపు రేపు ఇంకెంతమందిని పిలుస్తారో ఇంకెంతమందిని విచారణ చేస్తారో గానీ చూస్తుంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు పెద్దగానే అయ్యేటట్టుందబ్బా.